సూఫీ రోడ్డు పక్కన ఉన్న ఒక మొక్కని తన చేతిలో తీసుకుని ఈ వ్యక్తి దగ్గరికి వెళ్లి ఇలా చెప్తుంది, ఈ మొక్కకి ఉన్న ఆకులని తినడం వల్ల మీ కనుచూపు తిరిగి వస్తుందని. కానీ సెక్యూరిటీ గార్డ్ ఈ మొక్కని తీసుకుని పక్కకు పారేస్తాడు. సూఫీ ఇది చూసి ఏడుస్తుంది. తన కన్నీరు ఈ ఆకులపైన పడిన వెంటనే అది చాలా ప్రకాశవంతంగా మెరుస్తుంది. ధనవంతుడైన ఈ వ్యక్తి తొందరగా ఈ ఆకుని తీసుకుని తింటాడు. సూఫీ ఇది చూసి సంతోషిస్తుంది, ఇప్పుడు ఈ వ్యక్తికి నయం అవుతుందని. సడన్ గా అప్పుడే ఈ వ్యక్తి వామిటింగ్ చేసుకుంటాడు. ఇది చూసి సెక్యూరిటీ గార్డ్ ఈ పాపని దూరంగా దొబ్బేస్తాడు, పాప దీంట్లో విషం కలిపి ఉంటుందని. సెక్యూరిటీ గార్డ్ పాపని శిక్షించే సమయంలో సడన్ గా అప్పుడే ఈ వ్యక్తి సెక్యూరిటీ గార్డ్ చేయిని పట్టుకుంటాడు. ప్రజెంట్ ఇప్పుడు ఇతని కాళ్ళు కూడా పనిచేస్తున్నాయి, ఇంకా ఇతనికి కళ్ళు కూడా కనిపిస్తున్నాయి. దీంతో ఈ వ్యక్తి ఇలా ఫిక్స్ అవుతాడు, ఈ పాప ఒక లక్కీ స్టార్ అని. ఈ వ్యక్తి సూఫీని కార్లో తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. వీళ్ళ కార్ ముందర ఒక ఆవు అడ్డంగా నిలబడి ఉంటుంది. చాలా సేపటి నుంచి హారన్ కొడుతూ ఉన్నా కూడా అది కదలడం లేదు. దీంతో సూఫీ బయటకొచ్చి ఆవుతో ఇలా చెప్తుంది, పక్కకు జరుగు అని. కానీ ఆవు పక్కకు జరగదు. ఇంకా సూఫీతో ఇలా చెప్తుంది, మీరు ముందుకు వెళ్ళకండి, ఎందుకంటే కొండపై నుంచి రాళ్లు కిందకు పడుతున్నాయి, అవి మీ పైన పడవచ్చు అని హెచ్చరిస్తుంది. సూఫీ ఈ వ్యక్తితో ఆవు చెప్పిన మాటలన్నీ చెప్తుంది. కానీ డ్రైవర్ సూఫీ మాటలన్నీ నమ్మడు. ఆవు ఏంటి, ఈ పాపతో మాట్లాడడం ఏంటి అని. కానీ ఈ వ్యక్తి సూఫీ మాటలన్నీ నమ్ముతాడు. కొంచెం సేపు వెయిట్ చేద్దామని. డ్రైవర్ కార్ ని కొంచెం రివర్స్ చేసిన వెంటనే కొండపై నుంచి పెద్ద పెద్ద బండరాళ్లు కిందకు పడతాయి. ఈ దృశ్యం చూసి ఈ వ్యక్తి షాక్ అయిపోతాడు. నిజంగానే ఈ పాప ఒక లక్కీ స్టార్ అని. దీంతో ఈ పాపని ఎప్పుడు నా పక్కనే పెట్టుకోవాలి అని ఫిక్స్ అవుతాడు.